పేపర్ ఇస్తా.
వాయిస్ తీసుకురా.
నా పేరు జానకిరామయ్య. నేను వీకోట్లో టీచర్గా వర్క్ చేస్తూ ఉండేటప్పుడు ఇక్కడ రంగనాథ పెట్రోల్ బంక్ వాళ్ళు ఒక లేఅవుట్ వేసి వెంచర్ వేశారు. దాంట్లో నేను మెంబర్గా చేరి నెలకు 150 రూపాయల చొప్పున కట్టుకుంటూ స్కీమ్ పూర్తయిన తర్వాత నాకు వాళ్ళు 14వ నంబరు అలాట్ చేస్తూ రిజిస్టర్ చేసి ఇస్తూ పత్రాలు నాకు ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడు ఆ స్థలంలో ఒక 15 సంవత్సరాల క్రితం పునాది కూడా వేసి పెట్టినాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే అదే ప్లాట్ను వేరే ఎవరికో ఆర్టీసీ డ్రైవరు జిలాని బాషా అనే అతనికి అలాట్ చేశారు. మరి ఇంతకు మరి నేను వేసినటువంటి పునాది మీదనే వాళ్ళు కూడా మరో పునాది వేస్తూ మరి దాన్ని అన్యాయంగా అక్రమంగా వాళ్ళు కబ్జా చేయడం జరిగింది అని నేను భావిస్తూ ఉన్నాను. మరి ఇంతకు నా ప్లాట్ 14వ నంబర్ ప్లాట్ మరి 516, 515, 16 సర్వే నంబర్లో నా ప్లాట్ ఎక్కడుందో నాకు మరి తెలియజేస్తూ నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
జిలానికి ఎవరమ్మినారు? జిలానికి ఎవరమ్మినారు?
ప్లాట్ను కొన్న వాళ్ళు మరి ఆయన షాకీరా బాను, వైఫ్ ఆఫ్ జిలానీ బాషా, APSRTC, ఆయన తిరుమలలో పనిచేస్తున్నారు. ఇక్కడ రింగ్ రోడ్లో ఆయన చంద్రా కాలనీలో నివాసం ఉంటున్నారు. వారికి మరి మురళి, చలపతి అనే వాళ్ళు ఇద్దరు మరి రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. మరి మరి ఏ ఏ ఏ ఆధారంతో వాళ్ళు చేసినారో నాకు తెలియదు. నేను మాత్రం ఇంతవరకు 32 సంవత్సరాలుగా నేను భావించుకుంటూ వచ్చింది. నాకు వాళ్ళు గతంలో పెట్రోల్ బంక్ వారు చూపించింది కూడా ఇదే స్థలం. అదే స్థలాన్ని ఇప్పుడు వారికి రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు నిర్మాణాన్ని కూడా మొదలుపెట్టినారు. నేను వేసుకున్నటువంటి పునాది మీదనే మరి బేస్మెంట్ వాళ్ళు నిర్మించి నిర్మాణాన్ని మొదలుపెట్టినారు. మురళి అమ్మిన వాళ్ళు మురళి, తర్వాత చలపతి అనే ఇద్దరు. మరి ఇక్కడ కాంట్రవర్షన్ వస్తుంది. మరి గతంలో 32 సంవత్సరాల క్రితం వారు పెట్రోల్ బంక్ యజమాని నాకు చూపించింది అంటే ఎవరైతే వెంచర్ వేసినారో వాళ్ళు స్థలం ఇదే అని చూపించారు. నేను 15 సంవత్సరాల క్రితం మండల సర్వేయర్ను ఒక ఆర్ఐని తీసుకొని వచ్చి మరి నా స్థలాన్ని నేను నిర్ధారించుకొని ఇక్కడ పునాది కూడా వేసుకున్నాను. ఇప్పుడేమో అదే స్థలం మీది కాదు, ఇది వేరే సర్వే నంబరు, అసలు నంబరే కనబరచకుండా వారికి మరి రిజిస్టర్ చేసి ఇచ్చినారు. మరి ఈ విధంగా చేసినారంటే మరి ఎట్లా చేసినారో మరి నేను గత 32 సంవత్సరాల క్రితం నేను నా సొంత డబ్బులతో నా ఏదో విధంగా నాకు ఒక ఇల్లు కావాలన్న ఉద్దేశంతో మరి నేను స్థలాన్ని కొన్నాను. మరి ఆ స్థలం నాకు లేకుండా మరి ఇప్పుడు అన్యాయం అయిపోతుంది. ఇది కబ్జా జరిగింది. మరి నా స్థలం ఇంతకు ఎక్కడుంది, ఇది అవునా కాదా, మరి దీన్ని తేల్చి మరి నాకు న్యాయం చేయాల్సినట్టుగా కోరుతున్నాను.